పాత సిట్ పోయింది, కొత్త సిట్ వచ్చేసింది. సిట్ అంటేనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఇప్పుడు వచ్చిన కొత్త SIT very very special SIT. Tirumala laddu కల్తీపై ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు. మల్టిపుల్ డైమెన్షన్స్ ఉన్న ఈ టీం తోటి నెయ్యి కల్తీపై నెలకొన్న సందేహాలన్నీ పటాపంచలవుతాయని అభిప్రాయపడింది సర్వోన్నత న్యాయస్థానం. కానీ శ్రీవారి ప్రసాద వివాదం కేసులో ఏర్పడ్డ సందిగ్ధతకు సుప్రీం డైరెక్షన్స్తో ఫుల్ స్టాప్ పడ్డట్టేనా? కొత్త సిట్ వచ్చాక దర్యాప్తు పురోగతి ఎలా, ఏ కోణంలో నడుస్తుంది, ఎప్పట్లోగా పూర్తవుతుంది, దర్యాప్తు అప్డేట్స్పై ఎవరికి నివేదికనిస్తుంది?
శ్రీవారి ప్రసాద వివాదంలో నయా ట్విస్ట్. నెయ్యి కల్తీ కేసుకు 5 మెన్ స్పెషల్ టీమ్. మధ్య మార్గంలో సుప్రీంకోర్టు పరిష్కారం. రాజకీయ జోక్యాలొద్దంటూ స్పెషల్ ట్రీట్మెంట్. కల్తీపై క్లారిటీ వచ్చేనా? రిపోర్ట్ ఎవరికివ్వాలి? కొత్త సిట్ నుంచి కొత్త కొత్త చిక్కుముళ్ళు. శ్రీవారి ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదం ఒక కొలిక్కైతే వచ్చింది. తిరుమల లడ్డూ కాంట్రవర్సీకి తనదైన స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు. శ్రీవారి ప్రసాదంలో వాడుతున్న నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఫిర్యాదులపై 5 సభ్యులతో స్వతంత్ర దర్యాప్తు చేపట్టాలి అన్నది సుప్రీంకోర్టు తాజా డైరెక్షన్. ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఇద్దరు సిబిఐ ప్రతినిధులు, మరొకరు కేంద్ర ఫుడ్ సేఫ్టీ వ్యవస్థకు చెందిన అధికారి. ఇలా 2:2:1 నిష్పత్తిలో పాంచజన్యం ప్రయోగించింది supreme court.
Today, Supreme Court constituted an independent SIT comprises by the two members from CBI, two from State Police and one from Food Safety Authority. And while ordering constituting this independent body, Supreme Court has disposed of the petition. And if there will be anything with respect to this case, then we can file a separate any application in the same case.
తాము ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఇప్పటికే పక్కకు పెట్టేసింది ఏపీ సర్కార్. తిరుమల శ్రీవారి ప్రసాద వివాదం కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడింది గనక నిష్పాక్షికమైన విచారణ జరగాల్సిన అవసరాన్ని గుర్తించామంటూ లడ్డూ కల్తీ సంక్లిష్టతను ఒకచోట తెగ్గొట్టేసింది సుప్రీం ధర్మాసనం. అలాగని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్పై మాకు అనుమానాలు ఉన్నట్లు కాదని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ అంశంపై రాజకీయ డ్రామాలు ఆడకూడదన్న ఉద్దేశంతోనే స్వతంత్ర దర్యాప్తు వైపు మొగ్గు చూపినట్లు సుప్రీంకోర్టు ప్రకటించింది. కొత్త దర్యాప్తు బృందంలో రాష్ట్ర ప్రభుత్వం కంటే కేంద్ర ప్రభుత్వ ప్రాతినిధ్యమే ఎక్కువ. సిబిఐకి చెందిన ఇద్దరు అధికారులు, ఆహార భద్రతా ప్రమాణాల వ్యవస్థకు చెందిన అధికారి, మొత్తం ముగ్గురు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేవారే. దర్యాప్తు నివేదిక ఎవరికి అందజేయాలన్న క్లారిటీ ప్రస్తుతానికి లేదు గనుక కేసుకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ మోదీ సర్కార్కే ముందుగా తెలిసే అవకాశముంది. ఈ లెక్కన దర్యాప్తుపై కేంద్ర ప్రభుత్వ అజమాయిషీ ఎక్కువ. దర్యాప్తును ఎప్పట్లోగా ముగించాలి, నివేదిక ఎప్పుడివ్వాలి అనే డైరెక్షన్ కూడా సుప్రీంకోర్టు తీర్పులో లేదు. సో దర్యాప్తు ఎందాకా సాగాలి అనేది కేంద్ర సర్కార్ చేతుల్లో ఉండే ఛాన్స్ ఉంది. పైగా రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నది కూటమి సర్కారే.
లడ్డూ ప్రసాద్ వివాదంపై దర్యాప్తు పాక్షికంగా సీబీఐ చేతిలోకి వెళ్లడంతో సుప్రీంకోర్టు తీర్పు ఎవరికి అనుకూలంగా వచ్చింది, ఈ తీర్పుతో ఎవరికి లాభం అనే చర్చ కూడా మొదలైంది. రాజకీయ పార్టీల మధ్య బ్లేమ్ గేమ్ కూడా ఓ రేంజ్లో జరిగింది. నిజానికి శ్రీవారి ప్రసాదం కల్తీ కేసులో సీబీఐకి ఇవ్వాలని పిటిషన్దారులెవరూ కోరలేదు. మాజీ సీఎం జగన్ ప్రధానికి రాసిన లేఖలో కూడా సీబీఐ విచారణ వేయాలన్న డిమాండ్ కనిపించలేదు. సిట్టింగ్ జడ్జి లేదా రిటైర్డ్ జడ్జిగాని దర్యాప్తు చేయాలని, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలని మాత్రమే పిటిషన్దారుల నుంచి రిక్వెస్టులొచ్చాయి. టీడీపీ తరపున జరిగిన వాదనల్లో మాత్రం సీబీఐ జోక్యం పట్ల సానుకూలంగా ఉన్నట్లు కనిపించింది. వీలైతే సీబీఐ అధికారికి పురమాయించమని టీటీడీ తన వాదనల్లో కోరింది కూడా. సెప్టెంబర్ 30న జరిగిన వాదనల్లో కూడా సీబీఐ డైరెక్టర్ నేతృత్వంలో దర్యాప్తు నడిస్తే బాగుంటుందని సుప్రీం ధర్మాసనమే అభిప్రాయపడింది. దానికి కొనసాగింపుగానే ఇప్పుడు పుట్టిన 5 సభ్యుల స్పెషల్ సిట్. ఇక సుప్రీంకోర్టు సిఫార్సు చేసిన స్పెషల్ సిట్ నిర్మాణంపై జోరుగా చర్చ జరుగుతోంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లో 9 మంది ఉన్నారు. వీరిలో ఇద్దరిని కొత్త సిట్కి కేటాయించే అవకాశముంది. ఈ ఇద్దరిలో సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి పేరైతే guarantee. CBI director Praveen Sood recommend చేసే ఆ 2 పేర్లపైనే సస్పెన్స్ కొనసాగుతోంది. క్షేత్రస్థాయిలో సీబీఐ సభ్యులు దర్యాప్తు చేసినా విచారణ పురోగతిని సీబీఐ డైరెక్టరే నేరుగా మానిటర్ చేస్తారు. ఇక ఐదో సభ్యుడు ఎఫ్ఎస్ఎస్ఏఐ మెంబర్. కేసు అత్యంత కీలకమైంది, సున్నితమైంది గనక ఫుడ్ సేఫ్టీ సంస్థ చైర్పర్సన్ అపూర్వ చంద్ర నెయ్యి కల్తీ కేసు దర్యాప్తులో నేరుగా పాల్గొనే అవకాశముంది.